Baahubali ఇచ్చిన హిట్టు అంతా ఇంతా కాదు. అందరి దృష్టిని తన వైపు తిప్పుకునేలా చేసిన సినిమా బాహుబలి. బాహుబలి సినిమా చూసిన వారందరూ ఈ సినిమాను మెచ్చుకోలేక ఉండలేకపోతున్నారు. అయితే సినిమా చూడని వారు సైతం ఈ సినిమాపై తమకున్న ఆసక్తిని వెలిబుచ్చుతున్నారు. దేశంలో అత్యధిక మంది చూసిన సినిమాగా ఈ బాహుబలి రికార్డు సృష్టించింది. మరి అలాంటి సినిమాను, అందులోనూ సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తి అయి ఉండి ఇంతవరకు సినిమా చూడకపోతే ఎలా? బహుశా నటి గౌతమి కూడా ఇలానే ఫీల్ అయినట్లున్నారు. ఇటీవల ఆమె ఓ ఇంటర్వ్యూలో బాహుబలి చిత్ర యూనిట్కి క్షమాపణలు చెప్పారు. అంటే ఆమె బాహుబలి చిత్ర యూనిట్పై కామెంట్ చేసినట్లు కాదు. ఆమె క్షమాపణలు చెప్పడానికి ప్రధాన కారణం ఇంత గొప్ప సినిమాను ఇంతవరకు తాను చూడకపోవడమేనని ఆమె వివరించారు. తాను ఇప్పటి వరకు సినిమా చూడకపోవడానికి గల కారణం తన కూతురు పరీక్షలు జరుగుతుండడమని ఆమె వివరించారు. బాహుబలి చూడాలని చాలాసార్లు అనుకున్నారట. కానీ ఆమె కుమార్తె పరీక్షలు జరుగుతుండడంతో సినిమాను చూడలేకపోయానని గౌతమి చెప్పుకొచ్చారు. అంతేకాకుండా బాహుబలి సినీ పరిశ్రమలో దశాబ్దాల నుంచి ఉన్న అన్ని మార్కెట్ పరిధులను ఈ సినిమా చెరిపివేసిందని గౌతమి కొనియాడారు. ఈ చిత్రాన్ని తెరకెక్కించిన దర్శకుడు రాజమౌళి మీద కూడా ఆమె ప్రశంసలు గుప్పించారు. ఒక ప్రాజెక్టును సరైన రీతిలో హ్యాండిల్ చేయగలిగితే ఫలితం ఎలా ఉంటుందో రాజమౌళి చేసి చూపించారని గౌతమి పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.